హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరా మెట్లపై నుండి కింద పడిపోతూ గట్టిగా కేక వేస్తుంది. దాంతో ఇక భూమి అయితే అత్తయ్య అత్తయ్య అని చెప్పేసి మీరా దగ్గరికి వచ్చి చూసేసరికి ఇక మీరా అయితే కింద పడిపోయి స్పృహ లేకుండా ఉంటుంది. తనకి రక్తం కూడా వస్తూ ఉంటుంది. ఇంకొక వైపు దేవకి కూడా అమ్మ మీరా ఏమైందమ్మా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక భూమి అయితే అమ్మమ్మ ఇంట్లో ఎవరు లేరా అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఏమోనమ్మా ఎవరు కనిపించడం లేదు, మీ మామయ్య ఏమో పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు అని చెప్పేసి అనగానే అయితే ముందు నువ్వు వెళ్ళి డ్రైవర్ని తీసుకురా అమ్మమ్మ అని చెప్పేసి భూమి అంటుంది. దాంతో ఇక దేవకి వెళ్ళి డ్రైవర్ని తీసుకురాగానే ఇక భూమి అయితే అమ్మమ్మ నువ్వు నాన్నని కనిపెట్టుకుని ఉండు, ఎట్టి పరిస్థితుల్లోనూ నాన్న దగ్గర నుండి పక్కకి రాకు, ఇంటికి ఎవరొచ్చినా కూడా అత్తయ్య విషయం చెప్పు, నేను అత్తయ్యని హాస్పిటల్కి తీసుకెళ్తాను అని చెప్పేసి ఇక భూమి అయితే డ్రైవర్ సహాయంతో మీరాని హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటుంది. తర్వాతేమో ఇక అపూర్వ అయితే ఇదంతా చూసి రౌడీలకి ఫోన్ చేసి నేను చెప్పినట్టుగానే ఆ భూమి వాళ్ళ అత్తయ్యతో కలిసి బయలుదేరింది, ఇక మీరు చేయాల్సిన పని మిగిలింది అని చెప్పేసి అనగానే ఓకే మేడం మేము కూడా భూమి కోసం ఎదురు చూస్తున్నాము, తను రాగానే మీ పని పూర్తయిపోతుంది అని చెప్పేసి ఆ రౌడీలు అంటూ ఉంటే చెప్పింది గుర్తుంది కదా, డెడ్ బాడీ యొక్క ఆనవాళ్ళు కూడా ఉండకూడదు అని చెప్పేసి అపూర్వ అంటుంది. మీరు నిశ్చింతగా ఉండండి మేడం, పని అయిపోతుంది అని చెప్పేసి ఆ రౌడీలు ఫోన్ పెట్టేస్తారు. తర్వాత ఏమో ఇక అపూర్వ అయితే పిన్ని హాస్పిటల్కి వెళ్ళిన మీరా మాత్రం ఇంటికి వస్తుంది, తీసుకెళ్ళిన భూమి మాత్రం చేస్తుంది, పాపం చూసుకోవడానికి ఎవరికి డెడ్ బాడీ ఆనవాళ్ళు కూడా దొరకదు, ఎలా ఉంది పిన్ని ప్లాను అని చెప్పేసి అపూర్వ అనగానే అబ్బబ్బా నువ్వు వేసిన ప్లాను ఏమన్నా నా అమ్మాయి, ఒకరిని చంపడానికి ఇంకొకరిని హాస్పిటల్కి పంపించావు, ప్లాను అదుర్సు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. తర్వాతేమో సడన్గా ఈ పార్టీ అంటే ఏంటో నాకు అర్థం కావడం లేదు, మీ బావ నిన్ను రిజెక్ట్ చేసినా కూడా నువ్వు పార్టీ ఇస్తున్నావు అంటే నేను నమ్మలేకున్నాను అని చెప్పేసి నక్షత్ర ఫ్రెండ్ అంటూ ఉంటే అవునే నువ్వు బాగానే క్యాచ్ చేసావు, ఎంతైనా బెస్ట్ ఫ్రెండ్ కదా అందుకే క్యాచ్ చేసావు. టూ అకేషన్స్ ఉన్నాయి, ఫస్ట్ వన్ ఈ నైట్ని మా మమ్మీ ప్లాన్ చేసింది, అది నేను చెప్పలేను. సెకండ్ వన్ నేను ప్లాన్ చేశాను, అది నేను బిందాస్గా చెప్పగలను. మా గగన్ బావకి చాలా తక్కువ మంది ఫ్రెండ్స్ ఉన్నారు, అందులో అదిగో ఆ చివర ఆ అమ్మాయితో మాట్లాడుతున్నాడే వాడి పేరు విశ్వక్, వాడు బావ ప్రజెన్స్లోనే వాడు ఏదైనా సెలబ్రేట్ చేసుకుంటాడు, బావ లేకపోతే వాడు ఎంత పెద్ద అకేషన్ అయినా సరే సెలబ్రేట్ చేసుకోడు. ఈరోజు వాడి బర్త్డే, బావ కోసం వాడు ఎలా వెయిట్ చేస్తున్నాడో చూడండి అని చెప్పేసి నక్షత్ర తన ఫ్రెండ్కి చూపిస్తూ ఉంటే సరేనే వాడు వెయిట్ చేస్తున్నాడు కానీ మీ బావ వస్తాడా, మరి నీ ప్లాన్ ఏంటి అని చెప్పేసి నక్షత్ర ఫ్రెండ్ అడగగానే ఫస్ట్ నైట్ అని చెప్పేసి నక్షత్ర అంటుంది. దాంతో ఇక తన ఫ్రెండ్స్ అయితే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే మీరు కరెక్ట్గానే విన్నారే, నేను చస్తాను అన్నా చచ్చే ప్రయత్నం చేసినా కూడా బావ నన్ను దగ్గర కూడా రానివ్వడం లేదు, నా నీడని కూడా బావ పడగలాగా చూస్తున్నాడు, అదే అనుకోకుండా యాక్సిడెంటల్గా బావతో నాకు ఫస్ట్ నైట్ అయిపోయిందే అనుకో అప్పుడేం చేస్తాడు అని చెప్పేసి నక్షత్ర అనగానే ఇంకేం చేస్తాడే, విలువలున్న మనిషి కదా, తాళి కట్టేస్తాడు అని చెప్పేసి తన ఫ్రెండ్ చెప్తూ ఉంటే, అవునే ఒక్కొక్కసారి మనం పడిపోయి అయినా మనంతట మనం చెడిపోయి అయినా సరే మనం అనుకున్న గోల్ని రీచ్ అవ్వాలి అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఇక ఇంకొక ఫ్రెండ్ అయితే అదంతా బాగానే ఉంది, కానీ మీ బావతో ఫస్ట్ నైట్ ఎలా ప్లాన్ చేసావే అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటే పబ్లో మందు కొడుతూ గుళ్ళో గంట కొడుతున్నట్టు అమాయకంగా అలా ప్రశ్న అడుగుతున్నావు, ఎన్ని సినిమాల్లో చూడలేదు అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే పక్కనే ఉన్న బేరర్ని పిలిచి, ఇదిగో వీడే నా కింగ్ పెన్ను, బావ తాగే సాఫ్ట్ డ్రింక్లో మత్తు మందు కలుపుతాడు, బావతో జరగబోయే నా ఫస్ట్ నైట్కి రూమ్ కూడా వీడే అరేంజ్ చేస్తాడు అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే ఆ బేరర్కి డబ్బులు ఇచ్చి అక్కడ నుండి పంపించేస్తుంది. ఇదంతా బాగానే ఉంది, కానీ ఈ ఫ్రెండ్ బర్త్డేకి మీ బావ రాకపోతే అని చెప్పేసి నక్షత్ర ఫ్రెండ్ అడగగానే, ఇంపాసిబులే, ఫ్రెండ్ మనిషిని గాయపరిచేంత దుర్మార్గుడు కాదు మా బావ, ఖచ్చితంగా వస్తాడు, ఏ ట్రాఫిక్లోనే ఉండింటాడు, ఖచ్చితంగా వస్తాడు. ముందు జరగబోయే నా ఫస్ట్ నైట్కి ఆ తర్వాత జరగబోయే నా పెళ్ళికి రెండింటికి కలిపి ఇప్పుడు సెలబ్రేట్ చేసుకుందామా అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే తన ఫ్రెండ్తో డ్రింక్ చేస్తూ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో గగను పబ్కి వచ్చి తన ఫ్రెండ్కి హ్యాపీ బర్త్డే చెప్పి ఇక బర్త్డే పార్టీని సెలబ్రేట్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే నక్షత్ర అరేంజ్ చేసిన బేరరు సాఫ్ట్ డ్రింక్లో మత్తుమందు కలిపి ఇక గగన్కి ఇస్తాడు. ఇక నక్షత్ర కూడా అది చూసి ఎంతగానో సంబరపడిపోతూ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. తర్వాత ఏమో గగన్ ఆ కూల్ డ్రింక్ తాగగానే ఇక తనకి మత్తు ఎక్కుతూ ఉంటుంది. ఇక గగను కింద పడిపోబోతూ ఉంటే ఇక బేరర్ అయితే సార్ నేను తీసుకెళ్తాను అని చెప్పేసి గగన్ని తీసుకెళ్లి నక్షత్రకి అప్పచెప్తాడు. ఇక నక్షత్ర అయితే గగన్ని తీసుకుని వెళ్తుంది. తర్వాత ఏమో ఇక భూమి అయితే మీరాని తీసుకుని హాస్పిటల్కి వెళ్తుంటే ఇక అడ్డుగా ఒక కారు వస్తుంది. రే ఎవర్రా మీరు అని చెప్పేసి ఆ డ్రైవర్ అడుగుతూ ఉంటే ఇక భూమి అయితే ఆ రౌడీలను చూసి అన్న త్వరగా వెనక్కి పోని వెనక్కి పోని అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక ఆ రౌడీలు అయితే భూమిని బలవంతంగా కారుల నుండి లాక్కొని వెళ్ళిపోతారు. తర్వాత ఏమో డ్రైవరు అపూర్వకి ఫోన్ చేసి, మేడం నేను డ్రైవర్ని మాట్లాడుతున్నాను, మీరా మేడం గారు మెట్ల మీద నుండి కింద పడిపోతే భూమి మేడం ఇంకా మీరా మేడంని తీసుకెళ్తూ ఉంటే దారిలో రౌడీలు అడ్డుపడి భూమి మేడంని తీసుకెళ్లారు మేడం అని చెప్పేసి డ్రైవర్ చెప్పగానే ఇక అపూర్వ అయితే ఏంట్రా అలా చెప్తున్నావు, భూమిని ఎవరు తీసుకెళ్లారు అని చెప్పి ఏమీ తెలియనట్టు అడుగుతూ ఉంటుంది. ఇక డ్రైవర్ అయితే వాళ్ళెవరో తెలియదు మేడం, భూమి మేడంని మాత్రమే తీసుకెళ్లారు, మీరా మేడం గారు కారులోనే ఉన్నారు మేడం అని చెప్పేసి డ్రైవర్ చెప్పగానే ఇప్పుడు మీరాకి ఎలా ఉంది అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. అలానే ఉన్నారు మేడం అని చెప్పేసి డ్రైవర్ చెప్పగానే సరే నువ్వేం కంగారు పడకుండా మీరాని హాస్పిటల్కి తీసుకెళ్ళు, నేను పోలీసులకి ఫోన్ చేస్తాను అని చెప్పేసి అపూర్వ ఫోన్ పెట్టేస్తుంది. ఇక అప్పుడే గోరింటాకు పిన్ని అక్కడికి వచ్చి ఏంటమ్మా ఎవరితో మాట్లాడుతున్నావు అని చెప్పేసి అడగగానే ఇప్పుడే మన డ్రైవరు ఫోన్ చేశాడు పిన్ని, మనం పంపించిన ఆ రౌడీలు సక్సెస్ఫుల్గా భూమిని కిడ్నాప్ చేశారు అని చెప్పేసి అపూర్వ అనగానే అయితే ఇంకా అంతిమ యాత్ర మొదలైనట్టే అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. అవును పిన్ని, ఇక దాన్ని కాపాడేవాడు ఎవ్వడు లేడు అని చెప్పేసి అపూర్వ కూడా అంటుంది.
తర్వాతేమో నక్షత్ర గగన్ని ఒక గదిలోకి తీసుకువెళ్ళి డోర్ వేసి, బావా లే బావా, ఈరోజు నన్ను చూడు బావా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక గగన్కి మత్తు ఎక్కువైపోయి స్పృహ లేకుండా ఉండటంతో ఆ ఎదవ బేరర్ కన్ని తక్కువ కలపమంటే ఎక్కువ కలిపేశాడు అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే గగన్ మోహన్ మీద నీళ్లు కొట్టేస్తుంది. ఇక దాంతో గగన్కి కాస్త స్పృహ వచ్చేసి ఎక్కడున్నాను అని చెప్పేసి చూస్తూ ఉంటే, ఏంటి బావా అలా చూస్తున్నావు, ఎక్కడున్నామనే, ఇక్కడ మన ఇద్దరమే ఉన్నాం బావా, కమన్ బావా అని చెప్పేసి నక్షత్ర గగన్ మీద పడబోతూ ఉంటే ఇక గగన్ అయితే నక్షత్రని దూరంగా తోసేసి ఏ స్టాప్ it అని చెప్పేసి ఇక నక్షత్రని అరుస్తూ ఉంటాడు. మనం ఏకాంతంగా ఉన్నాం బావా, మనల్ని ఆపేవాళ్ళు అడ్డుకునే వాళ్ళు ఎవ్వరూ ఉండరు బావా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే ఇక గగన్ అయితే చాచిపెట్టి నక్షత్ర చెంప పగల కొట్టేస్తాడు. నువ్వు నన్ను కొట్టావు బావా, అయినా కానీ ఇప్పుడు నేను నిన్ను ఏమీ అనను. ఈరోజు నువ్వు నా వశం అయిపోయాక నువ్వు నన్ను కొట్టినా తిట్టినా చంపినా కూడా ఏమీ అనను బావా, కమాన్ బావా అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక గగన్ అయితే ఛీ అసలు ఆడదానివేనా నువ్వు అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, ఏంటి బావా ఎదురుగా ఇంత అందాన్ని పెట్టుకొని మగాడివే కదా ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, ఏ ఛీ వదులు, నాకంటూ ఒక క్యారెక్టర్ ఉంది అని చెప్పేసి గగను అనగానే, ఏంటి బావా ఏం చూసుకొని క్యారెక్టర్ ఉంది అని అంటున్నావు? ఆ భూమిని చూసుకొని అంటున్నావా, లేకపోతే ఆ భూమి మీద నీకున్న ప్రేమను చూసుకొని అంటున్నావా? There will be no Bhoomi from tomorrow onwards అని చెప్పేసి నక్షత్ర అనగానే what what did you say అని చెప్పేసి గగను అడుగుతాడు. ఎస్, భూమి ఉండదు, నేను తప్ప నీకు ఇంకొక ఆప్షన్ ఉండదు అని చెప్పేసి నక్షత్ర అనగానే, ఏయ్ భూమి ఎందుకుండదు, తనకేం జరగబోతుంది, ఎందుకలా అంటున్నావు అని చెప్పేసి గగను అడగగానే, ఎందుకంటే ఈరోజు రాత్రికే మా మమ్మీ భూమిని చంపేయబోతుంది అని చెప్పేసి అంటుంది. దాంతో గగను నువ్వు కావాలని అబద్ధం చెప్తున్నావు కదా, తనకేం కాదు అని చెప్పేసి అంటూ ఉంటే, లేదు బావా నేను అబద్ధం చెప్పలేదు, ఈ పాటికి భూమిని కిడ్నాప్ చేసుంటారు అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే ఇక గగన్ అయితే భూమి కోసం టెన్షన్ పడిపోతూ ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక భూమి ఫోన్ రింగ్ అవుతూ ఉండటంతో ఇక డ్రైవరు ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటే, హలో భూమి ఎక్కడున్నావు అని చెప్పేసి గగను అడుగుతూ ఉంటే, సార్ భూమి మేడంని ఇందాక ఎవరో కిడ్నాప్ చేశారు సార్ అని చెప్పేసి డ్రైవర్ చెప్పగానే ఇక గగన్ అయితే ఫోన్ కట్ చేస్తాడు. ఏంటి బావా భూమిని కిడ్నాప్ చేశారు అని డ్రైవర్ చెప్పాడా? నేను చెప్పింది నిజమే బావా, ఈ పాటికే భూమిని మా వాళ్ళు అని చెప్పేసి ఇక నక్షత్ర చెప్పబోతూ ఉంటే ఇక గగన్ అయితే నక్షత్ర గొంతు పట్టుకుంటాడు. ఏంటి బావా నీ మగతనం చూపించాలి అని అనుకుంటున్నావా? అయితే ఇలా కాదు, నీకోసం నేను రెడీగా ఉన్నాను అని చెప్పేసి నక్షత్ర అనగానే, ఏ ఈ చెయ్యి ఇంకొంచెం బిగించాను అనుకో గొంతులో ప్రాణం గొంతులోనే పోతుంది, చెప్పు భూమిని చంపడానికి అపూర్వ ఏం ప్లాన్ చేసిందో చెప్పు అని చెప్పేసి గగను అడుగుతూ ఉంటే, ఏమో నాకేం తెలుసు, I don't know, just భూమిని చంపడానికి ప్లాన్ చేసింది అని మాత్రమే నాకు తెలుసు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. మరి గగను భూమిని ఎలా కాపాడతాడు అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.